ఎలమంచిలి నియోజకవర్గ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కి పూర్తి స్థాయిలో వైద్యుల ఏర్పాటు, మౌలిక వసతులు అభివృద్ధికి కృషి చేస్తానని శాసనసభ్యులు సుందరపు విజయకుమార్ అన్నారు. సోమవారం నాడు హాస్పిటల్ అభివృద్ధి కమిటీ నియమించి బాధ్యతలు అప్పగించారు. ఈ కమిటీ చైర్మన్గా ఎమ్మెల్యే విజయ్ కుమార్, కన్వీనర్గా వైద్యాధికారిణి నిహారిక, సభ్యులుగా తహసీల్దార్ వరహాలు, ఎంపీడీఓ కొండలరావు, గుర్రాల శేఖర్, గొర్లె రత్నాజీ, పిట్టా దాసుబాబుకు బాధ్యతలు అప్పగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ్ కుమార్ మాట్లాడుతూ హాస్పిటల్ అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు తన వంతు కృషి చేస్తానని, కమిటీ వారు ఎప్పటికప్పుడు ఆసుపత్రి యొక్క పరిస్థితులను గమనిస్తూ మనకు తెలియజేయాలని కమిటీకి తెలిపారు. అనంతరం గురవప్ప కళ్యాణ మండపంలో వినియోగదారులకు స్మార్ట్ కార్డు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ వరహాలు, ఎంపీడీఓ కొండలరావు, రెవెన్యూ సిబ్బంది, కూటమి నాయకులు బొద్దపు శ్రీను, కర్రీ ఝాన్సీ, కొటారు శ్రీను, లవుడు లోవరాజు, పప్పు ఈశ్వర్రావు, కొలగన భాస్కర్, పిట్టా శ్రీను, పల్లా సత్యనారాయణ, గంధం శివ, అనపర్తి రాజు, వైద్య సిబ్బంది, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొత్తం అంతా కూడా కట్టేసామని అంటే ఏం అర్థం కాని పరిస్థితి. ఈ ఈ పర్టికులర్ హాస్పిటల్కి మళ్ళీ బయట అంతా కూడా రెడీ చేయాలంటే ఇంకొక ఇరవై కోట్లు అన్న అవుతుంది. ఎందుకంటే రోడ్డు వేసుకోవాలా, రోడ్డు వైండింగ్ చేసుకోవాలా, మళ్ళీ వాళ్ళందరికీ కూడా మళ్ళీ డబ్బులు ఇచ్చుకోవాలా, రకరకాలు ఉంది. అది పది అవుద్దో పదిహేను అవుద్దో తెలియని పరిస్థితి ఉంది. ఈ అన్నిటి మీద పాత దగ్గరికి వెళ్ళాలంటే పాత దగ్గరికి వెళ్ళే పరిస్థితి అక్కడ ఎలా ఉంది, ఈ అన్నిటి మీద కన్ఫ్యూజన్గా ఉంది. అయితే ఇమీడియట్గా అయితే ఇప్పుడు ఐడెంటిఫై చేసాం. దీన్ని హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్గా తీర్చిదిద్దడానికి నేనైతే చాలా క్లియర్గా ఉన్నాను. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ చేయడానికి దీనికి నేను ఇప్పుడు మరి మంత్రి గారి దగ్గరికి ఈ ఇష్యూని టోటల్గా తీసుకెళ్ళి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. పాత హాస్పిటల్ డిస్మాండిల్ చేసా లేకపోతే ఎలా అనే దాని మీద ప్లాన్ చేసుకుంటున్నాం. నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఇంకా డెసిషన్ అయితే నేను మంత్రి గారి దగ్గర, కలెక్టర్ గారి దగ్గర తీసుకోవాల్సిన అవసరం ఉంది. బట్ నేను నేనైతే అందరికీ యాక్సెసిబుల్గా ఉండాలి కాబట్టి పాత హాస్పిటల్కే తీసుకెళ్ళాలనే దాని మీద మొగ్గు చూపుతున్నాను. అదే డాక్టర్స్ కూడా సగం మంది నైన్ నైంటీ పర్సెంట్ డాక్టర్స్ కూడా అదే అడుగుతూ ఉన్నారు. సో టైం బీయింగ్ ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే కొంత ఓపీకి అలాగే కొంత వెయిటింగ్ హాల్స్కి కొంత ఇబ్బందులు అయితే ఉన్నాయి. దాని మీద ఇమీడియట్గా ఈ మీటింగ్లోనైతే ఒక కన్క్లూజన్కి వచ్చాం. ఆ ఓపీకి వాటికి కూడా ఏదన్నా కొంత ప్లేస్ ఏర్పాటు చేయాలని అందాక టెంపరీ స్ట్రక్చర్ చేయాలనేది ప్లాన్లో ఉన్నాం. అలాగే అంబులెన్స్ని కూడా ఏదో ఒక కంపెనీకి అప్రోచ్ అయ్యి సిఎస్ఆర్తో అంబులెన్స్ కూడా మళ్ళీ రెడీ చేయాలి, ఒక వాటర్ ప్లాంట్ రెడీ చేయాలనే దాని మీద ఈరోజు ఒక దీని మీదకి వచ్చాం. అలాగే ఈ ఫండ్స్ ఈ ఫండ్స్ డిస్ట్రిబ్యూషన్ ఇవన్నిటిని కూడా అందరం కూడా మరి ఈరోజు ప్రవేశపెట్టారు ఇందులో. సో అందరం కూడా దాని మీద హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై ఉన్నాం. సో అందరం కూడా దాని ఏకాభిప్రాయంతో తీర్మానాలన్నీ కూడా చేయడం జరిగింది. ఇది ఏదై ఏది ఏమైనా సరే హెల్త్ అనేది కూటమి ప్రభుత్వానికి చాలా ప్రయారిటీ, ఇంపార్టెంట్. మీకు తెలిసి ఈ మధ్యకాలంలో మరి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో నాతో అయితే పర్సనల్గా గత మూడు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరికి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఫైనాన్షియల్ స్టేటస్ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హెల్త్ అనేది అది భారం కాకూడదు, హెల్త్ అనేది ఫ్రీగా ఇవ్వాలని చెప్పి మరి ఇండివిజువల్గా ఐదు లక్షలను ఒక కుటుంబానికి up to twenty five lakhs వరకు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ చేయాలని, అది గవర్నమెంటే చేయాలనే దాని మీద మొన్న లాస్ట్ క్యాబినెట్లో తీర్మాన క్యాబినెట్ మీటింగ్లో అప్రూవల్ చేయడం జరిగింది. అది కూడా రాబోయే రోజుల్లో వస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అండర్లో హండ్రెడ్ పర్సెంట్ హెల్త్ అనేది మాకు చాలా ప్రయారిటీ, ఎడ్యుకేషన్ అనేది మాకు చాలా ప్రయారిటీ. సో హెల్త్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చాలా చాలా టాప్ ప్రయారిటీలో తీసుకుంటున్నామని చెప్పగలుగుతాం. Thank you very much.
దోచుకోవడానికే ఒక పెద్ద వ్యవస్థని తయారు చేసిన పరిస్థితులు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండేవి. అవన్నీ కూడా మీ అందరికీ తెలుసు. వాటిని అరికట్టి ప్రతి పేదవాడికి కూడా చాలా సులభతరంగా రేషన్ అనేది ఇవ్వాలి, ప్రతి ఒక్క రూపాయి కూడా మరి వృధా కాకుండా చూసుకోవాలనే ఒక సదుద్దేశంతో అనేకమైన సంస్కరణలు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇంతకుముందు వైట్ రేషన్ కార్డు అని చెప్పి రేషన్ కార్డు అప్లై చేసుకుంటే నూట ఎనభై రోజులు, అంతేనండి, నూట ఎనభై రోజులు మినిమమ్ టార్గెట్ పెట్టి రేషన్ కార్డు రేషన్ కార్డు అని రాజకీయ నాయకుల చుట్టూ ఆఫీసుల చుట్టూ చెప్పులరిగి తిరిగే పరిస్థితి నుంచి ఈరోజు అప్లై చేసుకున్న పదిహేను రోజుల్లోనే రేషన్ కార్డు రావడం, రేషన్ కార్డు అంటే ఒక ఏటీఎం కార్డు లాగా తీసుకొచ్చి మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇందులో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంతకుముందు రేషన్ వైట్ రేషన్ కార్డుతోనే అన్నీ లింక్ పెట్టేవారు. పెన్షన్లు కానీ ఇల్లులు కానీ ఏ సంక్షేమ పథకాలైనా కూడా వైట్ రేషన్ కార్డులతోనే లింక్ పెట్టే పరిస్థితులు ఇంతకుముందు ఉండేవి. ఇప్పుడు రేషన్ కార్డు అంటే రేషన్ తీసుకునే పరిస్థితి ఉన్నాయన్నీ కూడా.